Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే మనం పీతల రెసిపీని అయితే చేయబోతున్నాము. ఈ రోజు మార్కెట్కి అయితే వచ్చేసాను నేను, సండే అని. అయితే మామగారు అయితే నరసాపురం నుంచి అయితే ఈ పీతలను అయితే తీసుకొచ్చారు. పీతల కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అన్నారు కిలో. అయితే నేనైతే పావు కిలో అయితే తీసుకున్నాను. ఒక ఆరు పీతలు అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అయితే మా అమ్మగారిని వీటితో అయితే క్లీన్ చేపిస్తున్నాను. మీ ఊర్లో మీ ఏరియాలో ఈ పీతల కాస్ట్ అయితే ఎలా ఉందో కింద అయితే కామెంట్ అయితే పెట్టండి. అలా అయితే ఈ peethala curry అయితే ఎవరికైతే ఇష్టమో, వీటి ఫేవరెట్స్ ఎవరైతే ఉన్నారో కింద అయితే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. అయితే ఈ పీత యొక్క పార్ట్స్ అన్ని సపరేట్ చేసి వీటిని అయితే శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం వీటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం ముందైతే రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్, టమాటా, చిల్లీని అయితే మిక్సీలో అయితే వేసుకోవాలి. పేస్ట్ కింద అయితే చేసుకోవాలి. ఆ మిక్సీలో అయితే వేసుకొని కొంచెం వెల్లుల్లి, అల్లం, అలాగే నువ్వులు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక బాండిని అయితే తీసుకొని ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇవి చిటపట్లాడిన తర్వాత చిల్లీని అయితే వేసుకోవాలి. ఇలా చిల్లీని వేసుకున్న తర్వాత మనం మిక్సీ పెట్టిన ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రై చేయాలి. అంతకుముందే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో అయితే నూరుకోవాలి. అవి జీలకర్ర అండ్ ధనియాలు మనం ప్యాకెట్లో కాకుండా మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బాండీ అయితే ఓపెన్ చేసి కొంచెం పసుపు, అలాగే సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్ వేసుకొని ఈ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న ఈ పీతలను అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుని గరిటెతో అయితే తిప్పుకోవాలి.
ఇలా తిప్పుకున్న తర్వాత మూతనైతే పెట్టుకోవాలి. ఇందులో నుంచి వాటర్ అయితే రిలీజ్ అయ్యేంత వరకు. ఇలా వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఈ చింతపండు పులుపునైతే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు గరిటెతో అయితే తిప్పుకోవాలి. మరలా మూత అయితే క్లోజ్ చేయాలి. ఒక్క టెన్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ అయితే మూతనైతే ఓపెన్ చేస్తే కుక్ అయిపోతుంది. ఇప్పుడు మసాలా పొడిని అయితే రెడీ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొత్తిమీరతో ఫైనల్ టచ్ చేసుకోవడమే. ఇప్పుడు కర్రీని అయితే ప్లేట్లోకి సర్వ్ సర్వ్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, బాగా అయితే కుక్ అయింది. ఇప్పుడు దీని టేస్ట్ అయితే చూసేద్దాం. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా మీరు కూడా తప్పకుండా ఈ సింపుల్ మెథడ్ని అయితే ఫాలో అయిపోండి. మరిన్ని మంచి రెసిపీతో అయితే వచ్చేస్తాను. మన ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.